నమస్తే అందరికీ. సో అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనము ఈ ఫ్రాక్ని ఎలా స్టిచ్ చేయాలి, ఎలా కట్ చేయాలి అనేది తెలుసుకుందాం అనమాట. ఇది వచ్చేసి ఒక బేబీ ఫ్రాక్ అనమాట, ఒక సిక్స్ ఇయర్స్ పాపది. సో మీరు ఈ మెజర్మెంట్స్తో మీ పాప మెజర్మెంట్స్ కూడా యాడ్ చేసుకొని ఇలా క్యాలిక్యులేషన్ చేసి కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, నేను టూ టైప్స్ అనేది తీసాను. ఒకటి పట్టు లెహంగా లాగా, ఒకటేమో హాఫ్ శారీ లాగా, బెల్ట్ శారీ లాగా, ఒకటేమో normal frock. So three types అనేది వస్తుంది మనకి ఈ ఫ్రాక్లో. ఇప్పుడు ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది చూద్దాం. ఇక్కడైతే నేను two and half metres lining అనేది తీసుకున్నాను అనమాట. అంటే మొత్తానికి కాదు, ఓన్లీ లెహంగా ఓన్లీ బ్లౌజెస్కి అనమాట. పైన బ్లౌజ్కి, ఫ్రాక్కి అంతే. మనకి పట్టు లెహంగా బ్లౌజ్కి సపరేట్గా తీసుకోవాలి. సో మొత్తం వచ్చేసి మీరు ఒక ఫోర్ మీటర్ ఫ్యాబ్రిక్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. సో ఇక్కడ నేను విడ్త్ ప్రకారం క్లాత్ అనేది కట్ చేసిన, ఫస్ట్ డబుల్ ఫోల్డింగ్ చేసా, ఆ తర్వాత రివర్స్ it side folding చేసి నేను విడ్త్ ఎంత వచ్చింది చూసుకున్నాను అనమాట. ఇది ఫోర్ ఫోర్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేలా చూసుకున్నాను. సో నా చెస్ట్ సైజుకి నేను ఇదంతా మార్కింగ్ అనేది చేస్తున్నాను నేను తీసుకున్న మెజర్మెంట్స్కి. సో షోల్డర్ వచ్చేసి ఫోర్ ఇంచెస్, ఆర్మల్ డౌన్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్. సో దీని మీద సైడ్కి మార్క్ చేసుకున్న, నెక్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకున్న, చెస్ట్ సైజ్ వచ్చేసి మనకి ఎంత అవుతుందో దానికి టూ ఇంచెస్ లూజింగ్ యాడ్ చేయాలన్నమాట. సో మీ చెస్ట్ సైజ్ ఎంత అవుతుందో సపోజ్ ఇక్కడ నేను క్యాల్కులేషన్ చేస్తున్నా. ఇప్పుడు నా మొత్తం చెస్ట్ సైజ్ వచ్చేసి ఇక్కడ ఇక మొత్తం చెస్ట్ సైజ్ వచ్చేసి ట్వంటీ టూ అండ్ హాఫ్ వచ్చింది. సో దానికి టూ ఇంచెస్ లూజింగ్ యాడ్ చేయాలి, ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్, దాన్ని డివైడెడ్ బై ఫోర్ చేయాలన్నమాట. అలా అయితే మనం తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము లెంత్ కూడా తీసుకున్నాను అనమాట. అంటే ఇది ఫ్రాక్ లెంత్ కోసం అనమాట. ఫ్రాక్ లెంత్ మీరు ఫ్రాక్ లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్ తీసుకున్నా, మీకు ఎంత లెంత్ కావాలంటే అంత తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు డివైడెడ్ బై ఫోర్ చేసాక ఎంత అయితే వచ్చిందో అంత ఇక్కడ తీసుకున్నా. అండ్ అట్లా అట్లనే వేస్ట్ కూడా, వేస్ట్ నాకు ట్వంటీ టూ ఇంచెస్ ఉంది. ట్వంటీ టూ ఇంచెస్కి one inch one point five inches add చేయాలి loosing, and plus one inch మనం డాట్స్ కోసం యాడ్ చేయాలి. సో ఈక్వల్గా స్ట్రైట్గా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అనేది ఇక్కడ నేను నోట్ అనేది ఇస్తా చూడండి. ఇక్కడ వన్ ఇంచ్ క్రాస్ మార్కింగ్ అనేది చేసుకోవాలి ఆర్మల్ దగ్గర. సో మనం నెక్ అనేది సపరేట్ సపరేట్గా కట్ చేసుకోవాలి, బ్యాక్ ఫ్రంట్. సో లూజింగ్ వచ్చేసి టూ ఇంచెస్ మార్జిన్ యూజ్ చేస్తాను చెస్ట్ దగ్గర. సో ఇక్కడ ఖర్చు దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. సో ఇలా సపరేట్ చేసుకోవాలి, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. సో ఫస్ట్ మార్క్ చేసి ఫ్రంట్ తీసుకోవాలి. సో ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ నేను త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను అనమాట. మీ ఇష్టము, three three and half four అలా తీసుకోవచ్చు, సరిపోతుంది చిన్నపిల్లలకి. సో ఇక్కడ నేను ఇలా కొంచెం షేప్ లాగా తీసుకుంటున్నా చూడండి, రౌండ్ షేపే తీసుకున్నా, ఎందుకంటే మన పైకి వెళ్ళి బ్లౌజ్ కూడా వస్తుంది కదా, రౌండ్ షేప్ అనేది సెట్ అయిపోతుంది. మీరు ఇంకేదైనా షేప్ తీసుకోవాలన్నా అది కూడా ఓకే. సో ఇలా తీసుకున్నాక ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేయాలన్నమాట. సో బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలాగే two inches width. So two inches width అయితే పాప వాళ్ళకి జారిపోదు, అంటే మన నెక్ అనేది పైకి పెడుతున్నాం కదా, జారిపోదు అనమాట. నెక్ కిందికి డీప్ తీసుకుంటే జారిపోతుంది, అప్పుడు వన్ అండ్ హాఫ్ అలా తీసుకోండి, నెక్ విడ్త్ సరిపోతుంది. సో టూ ఇంచెస్ ఇక్కడ నెక్ విడ్త్ అనేది తీసుకొని ఫ్యాబ్రిక్ అనేది డాట్స్ కోసం ఎలా ఫోల్డ్ చేసే చూడండి. ఓన్లీ మన వేస్ట్ లైన్ వరకే ఫోల్డ్ చేసాం, మార్జిన్ దగ్గర ఫోల్డ్ చేయలేదు. అక్కడ నుంచి మిడిల్ పాయింట్ తీసుకొని సో ఇలా త్రీ ఇంచెస్కి ఇంకా మార్కింగ్ అనేది చేస్తున్నా చూడండి. అక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి, ఓకేనా. సెంట్రల్ పాయింట్ ఎలా తీసుకున్నానో మీకు ఫస్ట్ అర్థమైంది కదా. సో అలాగే ఫ్రంట్ దానికి కూడా తీసుకోవాలన్నమాట. సో ఇది అయిపోయిందా. ఇప్పుడు వచ్చేసి లెహంగా కట్ చేయాలి మనం. సో శారీ వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను నేను. సో ఇక్కడ ఏంటంటే మీ నడుము ఎంత అవుతుందో ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి కింది ఫ్రాక్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. సో మీ లెంత్ ఎంత అవుతుందో దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు, లేకపోతే నేను ఇక్కడ మధ్యలో పట్టి వేస్తున్నాను అనమాట, రేపు హైట్ అయినా కూడా రావడానికి. సో నేను ఫైవ్ ఇంచెస్ యాడ్ చేస్తున్నా, ఫోర్ ఇంచెస్ పట్టి వస్తుంది. అండ్ విడ్త్ ఎంత తీసుకోవాలంటే మీ ఫ్రాక్ విడ్త్ ఎంత అవుతుందో, అంటే మీ నడుము ఎంత అవుతుందో వేస్ట్ లైన్ ఇప్పుడు మార్జిన్తో కలిపి ఎంత అవుతుందో దానికన్నా పక్కకి క్లాత్ ఒక five ten to fifteen inches extra తీసుకోండి, టెన్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని సరిపోతుంది కుచ్చుల కోసం. లేదంటే మీ విడ్త్ ఎంత అవుతుందో దాన్ని డబల్ తీసుకోండి. ఇప్పుడు విడ్త్ వచ్చేసి సెవెన్ ఉంది మీకు, ఫోర్ ఫోల్డ్ ఫోర్టీన్ తీసుకోండి అనమాట. సో ఫోర్ ఫోల్డ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫోర్ ఫోల్డ్ వేసుకొని ఫోర్టీన్ తీసుకోవాలి. అలాగే టెన్ వచ్చింది అనుకోండి విడ్త్ మీకు వేస్ట్ లైన్ దగ్గర, అప్పుడు ఎంత తీసుకోవాలి, ట్వంటీ తీసుకోవాలి. ఇది ఫోర్ ఫోల్డ్ ఫ్యాబ్రిక్ డబల్ ఉండాలన్నమాట. అండ్ ఇక్కడ లైనింగ్ కూడా తీసుకుంటున్నాం, మన ఒరిజినల్ క్లాత్ కన్నా లైనింగ్ టూ ఇంచెస్ పైకి ఉండాలి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. మన ఒరిజినల్ లెంత్ చూసుకోండి, ఎందుకంటే అందులో పట్టి వస్తుంది కదా. ఇప్పుడు నేను ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను, లైనింగ్ ఏం కట్ చేయట్లేదు, నాకు మిగిలిపోయిన ఎంతైతే వన్ అండ్ హాఫ్ ఫ్యాబ్రిక్ ఉందో అది నాకు సరిపోతుంది అనమాట. సో అందుకని నేను ఏం కట్ చేయలేదు దాన్ని. ఇక్కడ వచ్చేసి మనము బాడీ పార్ట్ లెహంగా జాకెట్ ఉంది కదా, ఆ బాడీ పార్ట్ అనేది కట్ చేద్దాం. సో లైనింగ్ అనేది లైనింగ్ కూడా కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా కొంచెం తక్కువ తీసుకొని సరిపోతుంది. సో ఇది కూడా విడత ఎంత కావాలో అంత చూసుకున్నాను అనమాట. మన చెస్ట్ లైన్కి టూ ఇంచెస్ లూజింగ్ యాడ్ చేసినాక ఎంతైతే వస్తుందో దానికి two inches margin add చేయాలి. సపోజ్ సెవెన్ ఇంచెస్ వచ్చింది మీకు లూజింగ్ యాడ్ చేశాక, దానికి టూ ఇంచెస్ యాడ్ చేస్తే ఎంత వస్తుంది, నైన్. సో నైన్ ఇంచెస్ విడుతుందా లేదా చూసుకోండి. సేమ్ ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా, ఇక్కడ కూడా ఫోర్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. సో దీన్ని ఇలా మార్క్ చేసేసుకొని సేమ్ మనం ఫ్రాక్ ఎలా కట్ చేసాం అలాగే, బట్ దీంట్లో లెంత్ ఒకటే ఎక్స్ట్రా ఉంటుంది అనమాట, అంతే. సో మీకు లెంత్ ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను ట్వెల్వ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అండ్ మనకి కింది సైడ్ ప్లీట్స్ కూడా వస్తాయి అనమాట. ట్వెల్వ్ ఇంచెస్ చాలా తక్కువ అవుతుంది, కానీ మనం కింద ఫైవ్ ఇంచెస్ ప్లీట్స్ వేస్తాం అనమాట, సరిపోతుంది మనకి. లేదంటే ఒకటేసారి డైరెక్ట్ ట్వెల్వ్ ఇంచెస్ తీసుకోవచ్చు, అలా కూడా తీసుకోవచ్చు. మిగతాదంతా సేమ్ అనమాట. ఇంకా మనం ఫ్రాక్ ఎలా కట్ చేస్తాం, లూజింగ్ అవన్నీ యాడ్ చేసి సేమ్ అలాగే. సో లెంత్ అనేది మీ ఆప్షన్ అనమాట బ్లౌజ్కి. సో ఇక్కడ కూడా సేమ్ సపరేట్ చేసేసుకోవాలి. సో ఫ్రంట్ బ్యాక్ ఇలా మార్కింగ్ చేస్తుంటే మీకు కూడా ఐడియా ఉంటుంది. టూ ఇంచెస్ పెట్టుకున్నాను. నెక్ ఇదంతా బ్యాక్ సైడ్ వచ్చేసి నాకు కవర్ అవ్వాలి కదా, అందుకే కొంచెం ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నాను అనమాట హైట్ దానికన్నా. సో అది టూ పాయింట్ ఫైవ్ పెట్టుకుంటే ఇది వన్ అండ్ హాఫ్ ఇంచే పెట్టుకున్నాను నేను. సో పైకి బ్లౌజ్ వేస్తే కనబడొద్దు అనమాట, లోపల ఇంకొకటి ఉందని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ డీప్ వేస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ నెక్లో నేను ఆల్రెడీ డిజైన్ ఇద్దాం అనుకుంటున్నాను ఫ్రాక్కి. సో ఆ డిజైన్ కొంచెం కనబడడానికి నేనైతే కొంచెం డీప్ అనేది వేస్తున్నాను. ఇది మీకు చెస్ట్ లైన్ దాకా వచ్చినా ఏం పర్లేదు, ఎందుకంటే పైకి జాకెట్ లాగా కనిపిస్తుంది ఇది, ఓకేనా. సో ఇలా వి షేప్ అయితే తీసుకున్నాను అనమాట. సేమ్ ఇలాగే దీన్ని మనం ఫ్యాబ్రిక్ పైన పెట్టి కట్ చేయాలి. ఇక్కడ ఫ్రంట్ లోత్ కూడా తీసేస్తున్నాను. ఇక్కడ కొంచెం కర్వ్ షేప్ రాకపోతే అది కూడా ఒకసారి సెట్ చేసేస్తున్నాను అనమాట. సో ఇలా రెడీ చేసి అయితే పెట్టుకోవాలి అన్నీ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేయాలి కదా, హ్యాండ్స్ కూడా సేమ్ ఇప్పుడు నేను చూపించినట్టు కట్ చేసేయండి. సో లెంత్ వచ్చేసి నేను ఇక్కడ సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను ఖర్చుతో కలిపి. సో ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇలా డౌన్కి తీసుకుంటున్నాను. మీరు ఎంతైతే ఆర్మోల్ తీసుకున్నారో దానికి హాఫ్ ఇంచ్ వేసుకొని ఆర్మోల్ రౌండ్ తీసుకోవచ్చు. లైక్ ఇక్కడ నేను ఆర్మోల్ ఎంత తీసుకుంటున్నాను, అది ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నా కదా ఆర్మోల్ డౌన్, ఇక దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి, అంటే ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. ఫైవ్ ఇంచెస్ మెయిన్ మార్కింగ్ అనమాట. ఆ తర్వాత వచ్చేసి టూ ఇంచెస్ మనకి ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట, ఓకేనా. కింద హ్యాండ్ రౌండ్ వచ్చేసి మీకు ఎంతైతే వచ్చిందో అంత తీసుకోండి. సో ఆ రెండు లైన్స్ కలిపాక ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ లోత్ కూడా కట్ చేస్తున్నా చూడండి. సో ఇలా అయితే హ్యాండ్ అయితే తీసుకోవచ్చు మీ లెంత్ని బట్టి. సేమ్ దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కట్ చేయాలి. సో నేను ఇక్కడ ఇది డిజైన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా ఎక్కువ ఉందన్నమాట. సో నాకు బాడీ లెంత్కి సరిపోతుంది, అలా తీసుకుందాం అనుకుంటే, ఎందుకంటే ఫ్రాక్ బాటమ్ పార్ట్ అనేది బ్లూ కలర్ వస్తుంది కదా, దానికి సెట్ అయిపోతుంది. సో దీన్ని ఇలా అరేంజ్ చేసుకొని చూస్తున్నా ఎంతవరకు వస్తుందో, ఎలా అరేంజ్ అవుతుంది అని చెప్పేసి. సో ఇలా ఫోర్ ఫోల్డ్ చేసుకుంటున్నాను ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి ఇలా సెట్ చేసి చూసుకుంటున్నాను, రెండు వస్తున్నాయా ఒకటి వస్తుందా అనమాట. ఇలా సో ఇలా మనం అరేంజ్ చేసుకోవచ్చు మనకు నచ్చినట్టు. ఇందులో రెండు వస్తున్నాయి కాబట్టి అది ఎట్లయినా మనకి ఆ బ్లూ కలర్ పార్ట్ వచ్చేసి షోల్డర్ దగ్గర జాయింట్ అయిపోతుంది కదా, నో ప్రాబ్లం. సో ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకొని కట్ చేసుకుంటున్నాను నేను. సో ఇలా అన్ని పార్ట్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. మనం పార్ట్ టూలో స్టిచ్చింగ్ అనేది ఎలా చేయాలో చూద్దాం. అండ్ మీకు హ్యాండ్స్ ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే నేను బేసిక్ టు అడ్వాన్స్ క్లాస్లో హ్యాండ్స్ గురించి చెప్పాను, దానిలో చూడొచ్చు. లేకపోతే ఇక్కడ డిస్క్రిప్షన్లో కూడా నేను ఆ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడొచ్చు.